అందరికీ నమస్కారం. Telugu Bhakti Songs by Prajna YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ శ్లోకాన్ని నేర్చుకుందాం. Ananyaschintayanto ananyaschintayanto mam మాం ఏ జనాః ఏ జనాః పర్యుపాసతే పర్యుపాసతే తేషాం తేషాం నిత్యాభి నిత్యాభి యుక్తానాం యుక్తానాం యోగక్షేమం యోగక్షేమం వహామ్యహం వహామ్యహం. ananyaschintayanto mam ananyaschintayanto mam ఏ జనాః ఏ జనాః పర్యుపాసతే పర్యుపాసతే తేషాం తేషాం నిత్యాభియుక్తానాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం యోగక్షేమం వహామ్యహం వహామ్యహం. ananyaschintayanto mam ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. అర్థం: ఎవరైతే ఇతరులను ఆలోచించకుండా నన్నే ధ్యానిస్తూ భక్తితో నన్నే పూజిస్తారో ఆ భక్తుల అవసరాలను తాను స్వయంగా తీర్చుతానని మరియు వారు కలిగి ఉన్నది రక్షిస్తానని శ్రీకృష్ణుడు అంటున్నాడు. వివరణ: ఇక్కడ ananyaschinta yanto mam అంటే భగవంతుడి గురించి మాత్రమే ఆలోచించటం, ఇతర ఆశలు లేకుండా, ఇతర దేవతలు దృష్టి లేకుండా కేవలం భగవంతుణ్ణి స్మరించటం. అలాంటి నిష్కల్మషమైన భక్తిని కలిగి ఉండే వారికి యోగక్షేమం వహామ్యహం అంటే వారు కోల్పోయిన దాన్ని ఇచ్చి వారు కలిగి ఉన్న దాన్ని కాపాడతానని భగవంతుడు హామీ ఇస్తున్నాడు.
ఇది మనకు ఒక గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. మనం భగవంతునిపై పూర్తి భక్తితో ఉండగలిగితే మన అవసరాలను తానే తీర్చుతాడు. భగవంతుడి మీద నిస్వార్థ భక్తి ఉంచిన వారిని ఆయన ఎప్పటికీ వదలరు. మన కర్తవ్యాన్ని చేస్తూనే మన మనసులో పరమాత్మపై స్థిరమైన ధ్యానం ఉంటే ఆయన మన జీవితంలో అవసరమైన యోగాన్ని, క్షేమాన్ని కలిగిస్తాడు. ఈ శ్లోకాన్ని మన జీవితంలో అన్వయించుకుంటే మనలో భయం తరుగుతుంది, మనకు ఒక ధైర్యం, విశ్వాసం కలుగుతుంది. మనం ఏ పరిస్థితిలో ఉన్నా మన హృదయంలో శాంతి ఉండగలదు. ఇవే గీతా బోధనలు మన జీవితాన్ని మారుస్తాయి. ఈ రోజు నుండి మనం ananyaschinta yanto mam అనే భావనతో జీవించాలనుకుందాం. భగవద్గీతను చదవండి, ఆలోచించండి, ఆచరించండి. ధన్యవాదాలు. ఇలాంటి గీతా శ్లోకాల అర్థం మరియు ప్రాముఖ్యత తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ.